ఇతను సామాన్యుడు కాదు, మామూలుగా ఎరగదీసేస్తున్నాడు. అతనికి ఒక బిరుదు ఉంది. ఆ బిరుదు ఏంటంటే నవరస రాయ. నవరస రాయ అనే బిరుదుకి ఇంత అర్హత ఉంటుందా అనే ఒక ధైర్యం చాలామందికి ఉండదు. కానీ ఆయనకు ఆ బిరుదు వచ్చినప్పుడు, ఆయన తీసుకున్నప్పుడు కూడా ఇంత గట్టిగా ఫీల్ అయి ఉండడేమో, ఇన్ని మంచి సినిమాలు చేస్తాడని. ఇప్పటికే యాభై ఆరు సంవత్సరాలుగా సినిమా రంగంలో ఉన్నారు. ఇదేంటి యాభై ఆరు సంవత్సరాలుగా సినిమా రంగంలో ఉంటే ఈయన వయసు ఎంత అనుకుంటున్నారేమో. ఈయన వయసు కేవలం అరవై ఆరు మాత్రమే. ఎవరి గురించి మాట్లాడుతున్నాను అనుకుంటే ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. Guinness Book of World Records Vijaya Nirmala garu దర్శకురాలుగా, ఒక ఉమెన్ డైరెక్టర్గా ఆమె ఎంత గొప్ప దర్శకురాలో తెలుగు చిత్ర పరిశ్రమకు అందరికీ తెలుసు. అలాగే ప్రపంచం మొత్తం కూడా ఆమె గురించి ఎంత గొప్పగా మాట్లాడుకున్నారో అందరికీ తెలుసు. ఆమె ముద్దుల కుమారుడే మన విజయకృష్ణ నరేష్. ఆయన పుట్టినరోజు ఈరోజు జనవరి ఇరవయో తారీఖు. ఆయనకు సంబంధించి ఏం మాడాలనుకునే మొత్తం ఆయన గురించి రీసెర్చ్ చేస్తున్నప్పుడు తన పదకొండు పన్నెండేళ్ల వయసు నుంచే ఆయన నటుడుగా కొనసాగుతూ ఉన్నాడు. ఎన్నెన్ని అద్భుతమైన సినిమాలు. ఆయన మొదటి సినిమానే సూపర్ డూపర్ హిట్ నాలుగు స్తంభాలాట. ఆ తర్వాత అంటే హీరోగా నేను చెప్తుంది, చాలా సినిమాలు, చాలా చాలా సినిమాలు చేశారు. మంచి విజయాన్ని అందుకున్న సినిమా అయితే నాలుగు స్తంభాలాట. ఆ తర్వాత రెండు రెండు ఆరు, పుత్తడి బొమ్మ, ఇలాంటి అనేక సినిమాల్లో హీరోగా నటించారు. నరేష్ గారి గురించి కలిసినప్పుడు కానీ ఆయనకు సంబంధించిన సమకాలీకులతో మాట్లాడినప్పుడు, అబ్బో మేము ఆ రోజుల్లో చాలా సినిమాలు చేసాం, చాలా బాగా చేసేవాడు నరేష్, నరేష్ ఇలా ఉండేవాడు, నరేష్ అలా ఉండేవాడు, బైక్ మీద ఒక కాలు మీద పట్టి రన్ బైక్ డ్రైవ్ చేసేవాడని, ఇలా ఆయన చెన్నై స్టోరీలన్నీ చాలా గొప్పగా చెప్తేవారు. సరే కదా అనుకుంటా ఉంటే అనుకోకుండా నైంటీస్ తర్వాత రెండు సినిమాలు, సంవత్సరానికి రెండు సినిమాలు, మూడు సినిమాల్లో మాత్రమే నటిస్తూ వచ్చారు. రెండు వేల నుంచి రెండు వేల పది మధ్యలో అయితే చాలా స్లో అయిపోయారు ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన తర్వాత. ఆ తర్వాత ఆయనకి పడ్డ కా క్యారెక్టర్స్ కానీ, ఆ తర్వాత ఆయనకు వచ్చిన ఫేమ్ కానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అసలు అప్పటిదాకా ఉన్న ఒక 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 వెర్షన్ని పాయింట్ టూ పాయింట్ ఓ లాగా మారిపోయింది నరేష్ గారి చరిత్ర. ముఖ్యంగా చందమామ కథలు, భలభలే మొగాడివై ఇలాంటి సినిమాలు వచ్చిన తర్వాత అసలు ఇంకా ఆయన వెనక్కి తిరిగి చూసుకునే పని లేకుండా పోయింది. ఒక క్యారెక్టర్ ఆర్టిస్టు పర్ఫెక్ట్గా కామెడీ చేయగలడు, ఇలా నవరసాల్ని సృష్టించగలడు, ఏ క్యారెక్టర్లో అయినా ఒదిగిపోగలడు అనుకుంటే ఖచ్చితంగా ఆ ప్లేస్లో నరేష్ గారు ఉంటారు. అంత గొప్ప నటుడు ఆయన. ఆ తర్వాత ఇంకా ఆయన పర్సనల్ లైఫ్కి సంబంధించిన అనేక వివాదాలు ఇవన్నీ కూడా మనందరి కళ్ళ ముందు చూస్తున్నాయి. ఏదేమైనా కూడా బిందాస్ ఉంటాడు మనిషి, చాలా ఎంజాయ్ చేస్తాడు. అరే మనిషి అంటే ఇలా ఉండాలిరా అన్నట్టుగా ఉంటాడు. పరిచయం ఉన్న వ్యక్తులకి ఆయన గురించి చాలా బాగా తెలుసు. పరిచయం లేని వాళ్ళు నోటికేదో వస్తే అది మాట్లాడుకుంటూ ఉండొచ్చు. కానీ ఆయనతో ఒకసారి పరిచయం అయిన వాళ్ళు, ఆయనతో ఒకసారి ఫ్రెండ్లీగా ఉన్నవాళ్ళు, ఎక్కడ ఒకసారి ఒక లంచ్ ఒక డిన్నర్ ఆయనతో కలిసి చేసిన వాళ్ళు ఆయన ఎప్పుడు మర్చిపోరు. కారణం ఏంటంటే ఆయన అంత లవ్లీ పర్సనాలిటీ, ఎంత బాగా తీసుకుంటాడు, ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారంటే మనుషుల్ని అంత చక్కగా రిసీవ్ చేసుకుంటాడు.
అందుకే ఇప్పుడు ఈ సినిమాలకు సంబంధించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో వచ్చిన super duper hit film Sharwanand గారి హీరోగా నటించిన నారీ నారీ నడుమ మురారి, ఆ సినిమాలో కూడా మీరు ఓ పక్క హీరో శర్వానంద్ గారు అయితే ఇంకో పక్క కామెడీ మొత్తాన్ని ఆయన భుజస్కంధాలపై మీద వేసుకున్నారా అన్నట్టుగా అనిపిస్తారు నరేష్ గారు. అంతా బాగా చేశారు. హీరోలందరికీ కూడా ఫాదర్ క్యారెక్టర్ అనగానే ఇప్పుడు గుర్తొచ్చే ఒకే ఒక సెలబ్రిటీ పర్సనాలిటీ నరేష్ గారు అంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అక్క ఫాదర్ క్యారెక్టరే కాదు, ఏ క్యారెక్టర్ ఇచ్చినా సరే దాన్ని నిజంగా ఎంత హైప్కి తీసుకెళ్ళాలో అంత హైప్కి తీసుకెళ్ళా సూపర్ ఆర్టిస్టు నరేష్ గారు. ఎవరు ఎక్కడ ఎలా పనిచేసినా ఆయన పర్ఫెక్ట్ టైమింగ్, ఆయన డిసిప్లిన్ గురించి అందరూ మాట్లాడతారు. అంత పర్ఫెక్ట్ వ్యక్తి కాబట్టే స్టిల్ యాభై ఆరేళ్ల పాటు సినిమా కెరీరు, అరవై ఆరు ఏళ్ల వయసున్నా కూడా ఆయన ఇంకా ఇంకా యంగ్గా ఎనర్జెటిక్గా పనిచేస్తూనే ఉన్నారు. ఆయన ఎప్పుడు నిండు నూరేళ్ళు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Tag Telugu యూట్యూబ్ ఛానల్. చూస్తూనే ఉండండి, ఇలాంటి అనేక విషయాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. నేను మీ శివ మల్లాల.